మద్యం అమ్మకాలు విచ్చలవిడిగా జరుగుతున్నాయి. బెల్ట్ షాపులు ఎక్కడ పడితే అక్కడ పెరిగిపోయినాయి. ఈ నేపథ్యంలో ప్రజల నుంచి కూడా తిరుగుబాటు వస్తుంది. బళ్ళు లేవు, గుడులు లేవు, బడి పక్కన గుడి పక్కన ఈ బెల్ట్ షాపులు, వైన్ షాపులు పెరిగిపోతున్నాయి. ఈ నేపథ్యంలోనే శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మండలం ఈదుపురం ఉన్నత పాఠశాల పక్కనే ఒక వైన్ షాప్ పెట్టారట. దీంతో ఆ పాఠశాల వెలవలబోయింది. వైన్ షాప్కి పాఠశాలకి వెలవలబోవడం అంటే ఏంటి అంటే, అక్కడ వైన్ షాప్ తీసే వరకు మా పిల్లల్ని స్కూల్కి పంపము అంటూ విద్యార్థుల తల్లిదండ్రులు భీష్మించి కూర్చున్నారట. ఈ బడి పక్కనే ప్రభుత్వం మద్యం దుకాణం మంజూరు చేసింది. దీంతో విద్యార్థులు తల్లిదండ్రుల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మద్యం షాపును తొలగిస్తే గానీ పిల్లలకు బడికి పంపేది లేదని తెగేసి చెప్పేశారు. మండల విద్యాశాఖ అధికారి టూ ఎస్ విశ్వనాథం విద్యార్థుల తల్లిదండ్రులతో మాట్లాడారు. మద్యం షాపును తొలగించే వరకు తమ పిల్లల్ని బడికి పంపేది లేదు అంటూ, అవసరమైతే టీసీలు ఇచ్చేయండి, మేము వెళ్ళిపోతాం అంటూ కూడా హెచ్చరించారట. అంతే తప్ప మేము భయపడేది లేదు, మీరు ఏం చెప్పినా తగ్గేది లేదు అని చెప్పి తేల్చి చెప్పారట. ఏది ఏమైనా ఒకప్పటికి ఇప్పటికీ ఇదే తేడా. అప్పట్లో ప్రభుత్వం నిర్వహించిన మద్యం దుకాణం ఏదైతే ఉందో అది ఎక్కడ ఉండాలి ఏంటి అనేది ముందే నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు ఈ ప్రైవేటు మద్యం దుకాణాలు వచ్చిన తర్వాత వీళ్ళకి ఈ లైసెన్సులు ఇచ్చేసిన తర్వాత ఎక్కడ పడితే అక్కడ పెట్టుకుంటున్నారు వాళ్ళు. గుడి అని లేదు, బడి అని లేదు, ఒక్కొక్క వీధిలో రెండేసి ఉంటున్నాయి, మూడేసి ఉంటున్నాయి, వరుసగా తాగి తందనాలు ఆడుతున్నారు, అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. మన తాడేపల్లిలో నైటు విధులు ముగించుకొని వెళ్తున్న ఒక రైల్వే కానిస్టేబుల్, ఒక మహిళ, ఆమె గర్భ గర్భవతి కూడా పైగా భర్తతో వెళ్తుంటే ఆకతాయిలు అడ్డుకొని నానా బీభత్సం చేశారు. చివరికి పోలీసులు వచ్చిన తర్వాత వాళ్ళు పరారయ్యారట. ఇలాగ చాలా దారుణాలే జరుగుతున్నాయి మద్యం సేవించి విచ్చలవిడిగా. మరి విచ్చలవిడిగా మద్యం పెరిగిపోవడమే, అమ్మకాలు పెరగడం దీనికి కారణమా ఏంటనేది ఒకసారి ప్రభుత్వం కూడా ఆలోచించుకోవాలి. ఏది ఏమైనా మరి గుళ్ళు పక్కనే బళ్ళు పక్కనే మద్యం దుకాణాలంటే వాటిని అరికట్టకపోతే రేపొద్దున ఇదే అతిపెద్ద ప్రజా తిరుగుబాటుగా మారే అవకాశం లేకపోలేదు.